Hi friends, welcome to my channel. వారి మధ్య ముద్దుల సీన్, మోహన్ బాబు ఆసక్తికర వ్యాఖ్యలు. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు హీరోగా నటించిన సినిమా సన్ ఆఫ్ ఇండియా. ఈ చిత్రానికి డైమండ్ రత్నబాబు దర్శకత్వం వహించారు. ఈ మూవీలో మీనా, ప్రజ్ఞా జైస్వాల్, శ్రీకాంత్, అలీ, తేనికల్లా భరణి తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి నిర్మాత మంచు విష్ణు. అయితే ఈ మూవీకి స్క్రీన్ ప్లే అందించడం విశేషం. ఇళయరాజా సంగీతమందించారు. ఈ నెల 18 ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ఈ చిత్రం. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు నటుడు మోహన్ బాబు. చేయని తప్పుకు జైలుకు వెళ్లిన ఓ వ్యక్తి దేశవ్యాప్తంగా తనలాంటి వారు ఇంకెంతవరకు ఉన్నారని పరిశోధన చేసి చివరకు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేదే సినిమా కథ అని మోహన్ బాబు అన్నారు. ఈ చిత్రంలో యువత కోరుకునే కొన్ని క్రేజీ సీన్స్ ఉన్నాయని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా కథ డిమాండ్ మేరకు ఇద్దరు మహిళలు ఒకరినొకరు ముద్దు పెట్టుకునే సీన్ కూడా ఉందట. ఈ సన్నివేశాలన్నీ విష్ణు చెప్పినా తాను వినలేదని తెలిపారు. నిజం చెప్పాలంటే సన్ ఆఫ్ ఇండియా ఓటీటీలో కోసం చేశామని, కానీ కంటెంట్ నచ్చడంతో థియేటర్లో విడుదల చేస్తున్నామని ఆయన చెప్పారు. ఓటీటీని దృష్టిలో ఉంచుకుని ముద్దు సన్నివేశాలు కాస్తంత ఎక్కువనే పెట్టినా థియేటర్లో మాత్రం వాటి నిడివిని తగ్గించామని మోహన్ బాబు అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేది మర్చిపోకండి. Thank you for watching.